హాయ్ అండి, ఈరోజు మన రెసిపీ వచ్చేసి పెసరబూరెలు. ఈ పెసరబూరెలు చాలా టేస్టీగా చాలా అంటే చాలా బాగుంటాయి. ఒకసారి తిన్నారంటే మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుంది. అంతేకాదండి, పెసర్లతో చేసాం కాబట్టి పొట్టుతో ఉంటాయి కాబట్టి మన హెల్త్కి కూడా చాలా మంచిదే. అలాగే పెసర్లు డైరెక్ట్గా నానబెట్టి తీసుకోవడం ఇష్టం లేని వాళ్ళు ఇలా రెసిపీ చేసి తీసుకుంటే చాలా బాగుంటాయి. మరి నేను ఏ విధంగా చేశాను అనేది చూసేద్దాం. ముందుగా నేనైతే పెసలను 2 కప్పులు తీసుకున్నానండి. 2 కప్పులు వాటర్లో వేసి 2 గంటల ముందు నానబెట్టుకున్నాను. ఆ పెసలను ఇప్పుడు 2 సార్లు కడిగి కుక్కర్లో వేసి 2 విజిల్ వచ్చేటంత వరకు ఉడికించుకుని ఇలా ఒక రంధ్రాలు ఉన్న గిన్నెలో వేసి వాటర్ అంతా కిందకి దిగిపోయేటట్టు ఇలా చల్లారి పెట్టుకున్నాను. చల్లారిన తర్వాత ఇలా ఒక స్పూన్ తీసుకుని మెత్తగా మెదిపేసుకున్నాను. చూడండి, ఈ మెదిపిన 2 కప్పులు తీసుకున్నాను కాబట్టి 2 కప్పులు బెల్లాన్ని అయితే ఇలా తరిగిన బెల్లాన్ని ఇలా కొలిచి తీసుకుంటున్నాను. ఇది వంతుకి వంతేనండి. ఒక కప్పు పెసలు తీసుకుంటే ఒక కప్పు బెల్లము. నేను 2 కప్పులు తీసుకున్నాను కాబట్టి 2 కప్పులు బెల్లాన్ని తీసుకున్నాను. దీంట్లోకి కాస్త వాటర్ అయితే వేసుకుంటున్నాను. చూడండి, పాకం పట్టుకోవడానికి ఇది ఇప్పుడు నేను ఈ బెల్లాన్ని కరిగించుకుందాము. పాకం పట్టవలసిన అవసరం లేదండి. ఈ బెల్లాన్ని ఇప్పుడు కాస్త వాటర్ వేసినాం కాబట్టి కొంచెం నురుగు నురుగు వస్తుంది కదా, ఇగో చూడండి. ఇలా వచ్చినప్పుడు మిశ్రమాన్ని పెసలని మెదిపి పక్కన పెట్టుకున్నాం కదా, ఈ మిశ్రమాన్ని ఇందులో వేసేసి బాగా కలిపేసుకోవాలి. దీన్ని మిక్సీ పట్టవలసిన అవసరం లేదండి. 2 విజిల్లు వచ్చేటంత వరకు కుక్కర్లో ఉడికించుకున్నాం కదా, మనం గరిటెతో మెదిపేటప్పటికి చాలా మెత్తగా అయిపోతుంది. ఇంకా నేనైతే ఇలా దగ్గరికంటే వేసేసుకుంటున్నాను. మనం పూర్ణం బూరెలకి ఏ విధంగా పాకం వచ్చేటంత వరకు చేస్తామో ఆ సేమ్ అదే ప్రాసెస్ అండి. ఇప్పుడు దీంట్లోకి 2 ఇలాచీలు చితకొట్టుకుని ఇలా వేసుకోవాలి పొడి చేసుకుని. అలాగే 2 టేబుల్ స్పూన్లు నెయ్యిని కూడా వేసుకుంటున్నాను. నెయ్యి వేసుకోవడం వల్ల పూర్ణం అనేది టేస్ట్ బాగుంటుంది. అలాగే నెయ్యి హెల్త్కి కూడా చాలా మంచిది కదండి. ఇంకా నేనైతే ఇలా వేసుకుంటున్నాను చూడండి. ఇప్పుడు ఇదంతా దగ్గరికంటే అయ్యేటంత వరకు ఇలా పాకం అంటే ఇలా ఉండ అయ్యేటంత వరకు దగ్గరికంట మనము తయారు చేసుకోవాలి. చూడండి, ఇప్పుడు దగ్గరికంటే అయిపోవచ్చింది కాబట్టి స్టవ్ ఆపేసుకుని ఇలా చూసుకుంటున్నాను ఉండ అవుతుందా లేదని. చూడండి, పర్ఫెక్ట్గా ఉండ అవుతుంది కదా. ఇప్పుడు మనం ఒక ప్లేట్లోకి తీసేసుకుందాము. ఒక ప్లేట్లోకి తీసుకుని చల్లారిన తర్వాత గోరువెచ్చగా ఉన్నప్పుడు మనము ఉండలనేది అంటే బాల్స్ లాగా తయారు చేసుకుందాము. మనకి ఎంత సైజు కావాలో అంత సైజులోని. నేనైతే ఇది పెసలు నానబెట్టుకున్నప్పుడు మినపగుళ్ళు కూడా ఒక కప్పు మినపగుళ్ళు, ఒక కప్పు రైస్ని అయితే నానబెట్టుకున్నానండి. ఇంకా ఇవి తయారు చేసేటప్పటికి నేను అవి కూడా నానిన పప్పుని 2 గంటలు నానిన తర్వాత గ్రైండర్లో వేసేసి ఇంకా పిండి రుబ్బు తోపుకి రుబ్బు పెట్టేసి పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు మనము గోరువెచ్చగా ఉంది కదండి, దీంట్లోని నేను మొత్తం తయారు చేస్తలేదండి. దీంట్లోంచి సగం నేను బాక్సులో పెట్టేసుకుంటున్నాను, సగం మాత్రమే బాల్స్ చేసుకుంటాను. మనకి ఎంత అవసరమో అంత చేసుకోవచ్చు. ఉన్నవి తీసుకుని స్టోర్ చేసుకున్నాం అనుకోండి ఫ్రిడ్జ్లోని, మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు చేసుకోవచ్చు. ఎందుకంటే అప్పటికప్పుడు చేసుకుంటే తోపు అనేది మనకి బూర్లు కరకరలాడుతూ క్రిస్పీగా బాగుంటాయి. అందుకని చెప్పేసి నాకు సగం చాలు అని చెప్పి నేను సగమే చేసుకుంటున్నానండి. ఇప్పుడు ఉండలు చేసుకునేటప్పుడు మనము మళ్ళీ ఒక టేబుల్ స్పూన్ నెయ్యి అయితే వేసుకున్నాను. అలాగే మీకు ఇష్టమైతే ఇంకా 2 నెయ్యి ఎక్కువ తినే వాళ్ళైతే 2 టేబుల్ స్పూన్లు వేసుకోవచ్చు. నేను ఒక టేబుల్ స్పూన్ అయితే వేసుకుని ఇలా కలిపేసుకుని ఇలా బాల్స్ కింద తయారు చేసుకున్నాను, నిమ్మకాయ సైజ్ అంతా. ఇంకా మీకు పెద్ద సైజు కావాలి అంటే చేసుకోవచ్చు, లేదు చిన్న సైజు అంటే అది మీ ఆప్షన్ అండి. ఇంకా నేనైతే సగం ఇందులో బాక్స్లో పెట్టేసుకున్నాను, సగం అయితే ఇలా బాల్స్ చేసుకున్నాను. చూడండి, ఇప్పుడు మనం డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని అయితే స్టవ్ పెట్టి స్టవ్లో ఆయిల్ వీటెక్కిన తర్వాత ఇప్పుడు మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్నాం కదా మినపరుబ్బు, దాంట్లోకి సరిపడా సాల్ట్ వేసుకుని దాంట్లో ఇలా ఈ బాల్స్ని ముంచి ఇలా బజ్జీలాగా వేసుకోవాలండి. మీరు ఇంతకుముందు నా వీడియో పూర్ణబూరులు చేసిన వీడియో ఉంది, చూడని వారు ఎవరైనా ఉంటే చూసేయండి. దాంట్లో ఏ విధంగా నేను పూర్ణం కలుపుకున్నాను అనేది ఉంటుంది. అలానే ఇప్పుడు మనము అన్నీ ఇలా వేసేసుకోవాలి. మనము పెట్టుకున్న స్టవ్ పై పెట్టుకున్న ఈ ఆయిల్ గిన్నెలోకి ఎన్ని బూరెలు అయితే పడతాయో అన్నీ వేసేసుకోవాలి. ఇలాగా చూడండి, ఇలా వేసుకున్న తర్వాత ఒక నిమిషం తర్వాత కొంచెం వేగిన తర్వాత ఇలా కిందకి పైకి ఇలా తిప్పేసుకోవాలి రెండో సైడ్ కూడాని. ఇంకా ఇలా తిప్పేసుకున్న తర్వాత మనము బాగా గోల్డ్ కలర్ వేగిన తర్వాత తీసేసుకోవాలి. అలాగే మొత్తము మనం ఎన్ని బాల్స్ అయితే చేసుకున్నామో అలాగే ఈ తోపులోకి ముంచుకుంటూ ఇలా వేసేసుకోవాలి బూరెల కింద. ఇలా వేసుకుని రెండు సైడ్లు తిప్పుకుంటూ గోల్డ్ కలర్ వచ్చేటంత వరకు కాల్చి తీసుకోవాలండి. అలాగే ఆయిల్ కూడా ఎక్కువ పీల్చవు, ఇంకా సీదుతాయి అనే బాధ ఉండదు. ఇంక ఇందులోకైతే సీదేస్తాయి పూర్ణం బూరెలాగా అనే బాధ అయితే ఉండదు. ఇంకా చాలా పర్ఫెక్ట్గా అయితే వచ్చినాయండి బూరెలు, చాలా క్రిస్పీగా, పైన కరకరలాడుతూ లోపల జ్యూసీ జ్యూసీగా నెయ్యి వేసినాం కాబట్టి టేస్ట్ అయితే అదిరిపోయింది. ఇంకా పూర్ణం బూరెలకి ఏమాత్రం టేస్ట్ తీసిపోలేదండి, చాలా అంటే చాలా బాగున్నాయి. ఇంకా మరి బూరెలు ఇష్టపడే వాళ్ళు మీలో ఎవరైనా ఉంటే ఒకసారి ట్రై చేసి చూడండి. ఇలాగా చాలా చాలా బాగున్నాయి. మరి హెల్త్కి కూడా చాలా మంచిది కదా, ఎందుకంటే మనం పెసరపప్పుకి తింటే గ్యాస్ వస్తుందని, ఇంకా కొంచెంమంది కడుపు ఉబ్బరంగా ఉంటుందని అనుకుంటారు కదా. అలాంటి వాళ్ళు ఇలా మనము పెసల్ని నానబెట్టి డైరెక్ట్గా తీసుకునే కంటే ఇలాగా స్వీట్ కింద కానీ ఇలా బూరెల కింద కానీ చేసుకుని తింటే చాలా బాగుంటుంది. అలాగే మనం వెరైటీగా చేసుకున్నామన్న తృప్తి కూడా ఉంటుంది కదా. అలాగే ఇలా ఈ రెసిపీని మనము పండగలప్పుడు కూడా తయారు చేసుకోవచ్చండి. అలాగే ఎప్పుడైనా మీకు తినాలని అనుకున్నప్పుడు కూడా ఇలా తయారు చేసుకొని అప్పటికప్పుడు చేసుకోవచ్చండి. చాలా టేస్టీగా ఉంటాయి. ఇంకా పిల్లలకు కూడా చాలా ఇష్టంగా తింటారు పెడితేనే. ఇంకా ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేస్తూ మరిన్ని వీడియోలు మీకు రావాలంటే మన ఛానల్లో ఉన్న బెల్ ఐకాన్ని టాప్ చేయండి. ఇంకా మరిన్ని వీడియోలు రావడం కొరకు మన ఛానల్ సపోర్ట్ చేయండి. అలాగే ఈ రెసిపీ ఎలా వచ్చింది, నచ్చింది లేనిది కామెంట్ చేయండి. అలాగే మీరైతే ఏ విధంగా తయారు చేస్తారు ఈ బూరెలు అనేది కామెంట్ బాక్స్లో తెలపండి ఫ్రెండ్స్. అలాగే మీ అమూల్యమైన సలహాలను మాకు అందించండి. మీరు నచ్చింది లేనిది తెలిపితే మాకు కూడా కొంచెము అర్థమవుతుంది కదా. మరిన్ని వీడియోలు చేయడానికి మీ సలహాలు మాకు అందించగలరని అనుకుంటున్నాను. మరి ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందనేది కామెంట్ చేయడం మర్చిపోకండి. అలాగే ఒకసారి ట్రై చేయవలసిన రెసిపీ అండి ఇది.